తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు బాలమణి. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సిడిపిఓ స్వరూపారానికి వినతి పత్రాన్ని సమర్పించారు. అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం ధర్నా కార్యక్రమానికి వెళ్లకుండా సిడిపిఓ ప్రాజెక్టు సమావేశం నిర్వహించారని ఆరోపించారు. పదవి విరమణ పొందిన అంగన్వాడీ ఉద్యోగులకు బెనిఫిట్స్ మంజూరు చేయాలని, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేసి వారిని రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగస్తులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు, ఇంటి అద్దెలు, టీఏడిఏలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. గతంలో మంత్రి ఇచ్చిన హామీని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఆమె అన్నారు.
అంగన్వాడీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర అంగన్వాడీ అండ్ హెల్పర్స్ ఆయాల మీటింగ్ ధర్నా పెడితే మరి సిడిపో గారు ఇక్కడ ప్రాజెక్ట్ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు ఇప్పటికీ రిటైర్డ్ అయ్యి 5 నెలలు 6 నెలలు కావస్తుంది తప్ప ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలే. మరి మంత్రి గారు మినీ వాళ్లకు నేను వెంటనే జీతాలు ఇస్తా అని చెప్పింది, అవి కూడా ఇప్పటి వరకు లేవు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేదు. అట్లే జీతాలు కూడా సరి అయిన టైముకు ఇవ్వట్లేదు. అయితే ఇంకా చెప్పాలంటే జీతం కాదు, టీఏడిఏలు ప్రతి నెల వాళ్ళకు నెలలో 2 సార్లు మీటింగ్ ఉంటుంది. మీటింగ్కు వస్తురు తప్ప మరి టీఏడిఏలు మాత్రము గత గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ నుండి ఇప్పటి వరకు టీఏడిఏలు కూడా లేవు. పోషణ కూరగాయల బిల్లు లేవు, సరైన పోపు సామాను లేదు, ఇంటి కిరాయిలు లేవు, సరైన సామాను ఇవ్వకుండా మరి అంగన్వాడీ టీచర్లను సరిగా చేసి పెట్టాలని చెప్పి మరి ఒత్తిడి తీసుకొస్తారు. ఇవి కాకుండా వెంటనే గవర్నమెంట్ అంగన్వాడీ టీచర్లను మరి రెగ్యులర్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. అట్లనే పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే వేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరి ఇవ్వాలి. మంత్రి గారు ఒప్పుకున్నదే సరిగా ఇవ్వట్లేదు, మంత్రి గారు ఒప్పుకున్నదే ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.